ఒక ప్రధానమైన ఎపిసోడ్ అయితే చూసుకుందాం. దీనికి సంబంధించి ఒకసారి మనం ఒక క్లారిటీ రావాలి తెలంగాణ ప్రాంత ప్రజలకు. ఇక్కడ ఒకసారి చూడండి, రాజాసింగ్ అనర్హతపై ఊగిసలాట, స్పీకర్కు బీజేపీ ఫిర్యాదు చేస్తుందా? ఉప ఎన్నిక ఎదుర్కొనేందుకు రెడీనా? గెలుపోటముల ప్రభావం ఎంత? లాభ నష్టాలను బేరీజు వేసుకుంటున్న కమలం పార్టీ. రాజకీయ వర్గాలలో హాట్ టాపిక్ గా సభ్యత్వం అంశం. గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ బీజేపీకి రాజీనామా చేసిన విషయం తెలిసిందే. ప్రస్తుతం ఆయన శాసనసభ సభ్యత్వం రద్దు చేసే విషయంలో కమలం పార్టీ ఊగిసలాటలో ఉన్నట్లుగా ప్రచారం జరుగుతుంది. పార్టీ సభ్యత్వానికి రాజాసింగ్ చేసిన రాజీనామాను ఆమోదించిన పార్టీ ఆయన ఎమ్మెల్యే సభ్యత్వాన్ని కూడా రద్దు చేయాలని పట్టుబడుతుందా? అందుకోసం స్పీకర్కు వద్దకు వెళ్లి ఫిర్యాదు చేస్తుందా? ఒకవేళ ఉప ఎన్నిక వస్తే అక్కడ మళ్ళీ బీజేపీ అభ్యర్థి గెలుస్తారా అనే రాజకీయ వర్గాలలో చర్చ కొనసాగుతుంది. రాజకీయంగా లాభ నష్టాలను బేరుజు వేసుకున్న తర్వాతే స్పీకర్కు ఫిర్యాదు చేసే విషయంపై తుది నిర్ణయం తీసుకోవాలని బీజేపీ నేతలు ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తున్నది. అయితే ఇక్కడ స్పీకర్కు ఫిర్యాదు చేస్తారా? రాజ్యాంగంలోని షెడ్యూల్ ప్రకారం పార్టీ సభ్యత్వ రద్దు అయితే ఆ పార్టీపై గెలిచిన వ్యక్తికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈ రాజాసింగ్ ఎపిసోడ్ రోజు రోజు రాజకీయ వర్గాలలో కూడా హాట్ టాపిక్ గా మారుతుంది. ఎందుకంటే ఓ పక్కన హిందుత్వం కానీ లేదా సనాతన ధర్మానికి సంబంధించి పూర్తి స్థాయిలో పోరాటం చేస్తూ ఇటు గోవధను నిషేధించాలి, గోవుల సంరక్షణ కోసం పోరాటం చేయడం కానీ, దాంతోపాటు తెలంగాణలో ఎక్కడైనా కూడా హిందువులకు సంబంధించిన దేవాలయాలు కానీ లేదా హిందువులకు సంబంధించిన బిడ్డల మీద ఎక్కడైనా ఏదైనా జరిగితే తొలిగా స్పందించేది రాజాసింగ్. అయితే రాజాసింగ్ సంబంధించి ఎవరైతే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఎన్నికను లాంఛనమైన తర్వాత ఎన్నికను వ్యతిరేకిస్తూ ఆయన ఎన్నికను పూర్తి స్థాయిలో కూడా వ్యతిరేకిస్తూ రాజీనామా చేసి మీ పార్టీకో దండం మీకో దండం అంటూ భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో చెప్పిన రెండు మాటలు, తర్వాత ఆ పార్టీ సభ్యత్వానికి ఆ పార్టీకి రాజీనామా చేస్తున్నా అని చెప్పడం జరిగింది. అయితే సర్వసాధారణంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎవరైనా సరే నేతలు అసంతృప్తి వ్యక్తం చేస్తే ఆ పార్టీకి సంబంధించిన అధ్యక్షులు కానీ లేదా ఆ పార్టీకి సంబంధించిన కీలక నేతలు కానీ లేదా తెలంగాణ ఇన్ఛార్జిగా కొనసాగుతున్న భారతీయ జనతా పార్టీ నేతలు వారి ఇంటికి వెళ్ళడం, వారిని బుజ్జగించే ప్రయత్నం చేస్తారు. దాంతోపాటు మీరు ఎక్కడికి వెళ్ళకండి, మన పార్టీలోనే ఉండండి, ఎందుకు తొందరపడుతున్నారు అనే ఎపిసోడ్ను మనం సర్వసాధారణంగా చూస్తాం. కానీ రాజాసింగ్ విషయంలో అలాంటి పరిణామం ఎక్కడా జరగలేదు. మరి ఏంటో తెలియని పరిస్థితి అయితే కనబడుతుంది. ఎందుకు రాజాసింగ్ విషయంలో అసలు అలాంటి పరిస్థితి నోచుకోలేదో ఇప్పటికీ అర్థం కాని విషయం. రాజాసింగ్ రాజీనామా చేయడం కేంద్రం నుండి భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఏది జాతీయ నాయకత్వం అంటేనే అంటే జేపీ నడ్డాకు సంబంధించి ఆమోదం తెలపడం అనేది చకచక ఎందుకు జరిగిపోయింది అంటే రాజాసింగ్ భారతీయ జనతా పార్టీలో ఉండడం సొంత పార్టీ నేతలకే ఇష్టం లేదా అంటే అవుననే సమాధానం చాలా స్పష్టంగా వస్తుంది. అయితే ఇక్కడ రాజాసింగ్ కు సంబంధించి పూర్తి స్థాయిలో జరుగుతున్న ఎపిసోడ్లో భాగంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన కమలం పార్టీ నేతలే ఈ కమలం పార్టీకి సంబంధించిన రాజా సింగ్ మీద పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే ఎక్కడికక్కడ రాజా సింగ్ ను కుట్రలు చేసే ప్రయత్నం చేసిళ్ళు. రాజా సింగ్ ను ఓడించేందుకు రాజా సింగ్ సంబంధించి రాజకీయ పతనం చేయాలి, రాజా సింగ్ భారతీయ జనతా పార్టీలో ఉంటే ఇబ్బందికరంగా మారిపోతుంది అంటూ పూర్తి స్థాయిలో ఆ పార్టీకి సంబంధించిన నేతలే పూర్తిగా కూడా రాజా సింగ్ ను బయటికి గెంటే ప్రయత్నం జరిగింది అనేది ప్రధానంగా కూడా ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న ఎపిసోడ్. అయితే ఇక్కడ రాజా సింగ్ కు సంబంధించిన ఎపిసోడ్లలో పూర్తిగా కూడా ఇక్కడ చూస్తున్నాం. సో అసలు ఏం జరిగింది, ఏం కథ అనేది ఒకసారి మనం డెప్త్ గా వెళ్తే ఈ రాష్ట్రానికి సంబంధించిన ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. ఒకరు కిషన్ రెడ్డి గారు, మరొకరు బండి సంజయ్ గారు, ఇంకొకరు కొత్తగా ఎన్నికైన రామచంద్రరావు గారు. దాంతోపాటు ఈ తెలంగాణ రాష్ట్రానికి ఇన్ఛార్జ్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఎందుకు రాజాసింగ్ విషయంలో ముందడుగు వేయలేకపోయారు? వీళ్ళందరూ కూడా ఎందుకు రాజాసింగ్ విషయంలో ఒక స్పష్టమైన క్లారిటీ ఇవ్వలేకపోయారు? ఎందుకు వీళ్ళంతా పూర్తిగా కూడా రాజాసింగ్ విషయంలో ఆయనను బుజ్జగించే ప్రయత్నం చేయలేకపోయారు? రాజీనామా ఆమోదించేలా ఎందుకు ప్రయత్నం చేసేలు? ఆఖరికి ఇప్పుడు గోషామహల్లో ఉప ఎన్నిక రావడం కోసం కూడా ఎందుకు ప్రయత్నం చేస్తున్నారు? ఈ గోషామహల్ నియోజకవర్గానికి సంబంధించి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన సెటిలర్లు ఎక్కువగా ఉంటారు. అక్కడ గుజరాత్ నుంచి కానీ లేదా ఇతరత్ర మార్వాడీలు కానీ ఇతరత్ర చాలా రకాలుగా డిఫరెంట్ కమ్యూనిటీస్ అందరూ జైన్లు కానీ చాలా వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళంతా హిందువులకు సంబంధించి. సో పూర్తిగా కూడా గోషామహల్కు సంబంధించి అది కంచుకోట రాజాసింగ్కు. సో భవిష్యత్తులో ఏం జరుగుతుంది, ఇక్కడ ఉప ఎన్నిక పెడితే భారతీయ జనతా పార్టీకి నష్టం అనేది రాజకీయ వర్గాలలో హాట్ టాపిక్ గా మారిపోతుంది. సో ఇలాంటి పరిస్థితులలో జరుగుతున్న ఈ అంశం మీద మరి ఏం మాట్లాడతారు, ఎట్లుంటది అనేది మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉన్నది. ఇక దీని తర్వాత మీ